హాయ్ అండి అందరికీ, welcome to Roja Manchikanti vlogs అండి. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా అండి? majjiga charu బజ్జీలతో ఎలా చేయాలో చూపిస్తాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనము బజ్జీలు ఎలా చేయాలో చూపిస్తాను. ఒక చిన్న బౌల్ తీసుకొని వన్ కప్ శనగపిండి, దాంట్లో వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసేసి మనము బజ్జీ పిండిలాగా వాటర్ వేసి రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. బజ్జీల కోసం ఆయిల్ అయితే హీట్ పెట్టేశానండి. చిన్న చిన్న బజ్జీలుగా ఈ విధంగా అయితే మనం వేసేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి. ఏ సీజన్లో అయినా ఈ బజ్జీల చారు అనేది మనం చేసుకొని తినొచ్చు. చాలా హెల్తీ ఫుడ్ అండి. లిక్విడ్ ఐటమ్స్లో ఇది కూడా ఒక ఐటమ్ అండి. చాలా బాగుంటుంది. బజ్జీలు మంచిగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా ఈ విధంగా. ఒకసారి మళ్ళా అటువైపులా తిప్పుకుందాం. ఈ బజ్జీలని మంచిగా వేగనివ్వాలి. తర్వాత ప్లేట్లోకి తీసేసుకొని ఉంచేసుకోవాలన్నమాట. ఇప్పుడు challa charu ఎలా చేయాలో చూపిస్తాను. దానికోసం పాలకూర అయితే తీసుకున్నాను. చిక్కటి మజ్జిగ కూడా తీసుకొని దాంట్లో సరిపడే అంత వాటర్ తీసుకున్నాను. బజ్జీలు కూడా రెడీ చేసేసుకున్నాను. ఈ విధంగా మజ్జిగలో వాటర్ సరిపడే అంత తీసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ శనగపిండి కూడా యాడ్ చేసి ఈ విధంగా రెడీ చేసేసుకొని పెట్టుకున్నానండి. ప్రాసెస్ అంటే తొందరగా అయిపోతుంది అనమాట. ఈ విధంగా రెడీ చేసుకొని పెట్టుకుంటే ఎలా చేయాలో చూపిస్తానండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేయండి. చాలా బాగుంటుందండి. సింపుల్గా అయిపోతుంది లిక్విడ్ ఐటమ్. చూస్తున్నారు కదా, కలర్ఫుల్గా కనిపిస్తుంది పాలకూర బజ్జీలు, మన పెరుగు కూడా. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ అనేది పెట్టేశానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకోవాలండి. ఈ మజ్జిగ చల్లచారు బజ్జీలుతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ చారు అనేది బియ్యం రొట్టె, జొన్న రొట్టె, వేడి వేడి అన్నంలోకి కూడా తింటే చాలా బాగుంటుంది. ఏ రొట్టె అయినా సరే కానీ ఈ చారు తింటే చాలా బాగుంటుంది.
జీలకర్ర ఆవాలు చిటపటలాడిన తర్వాత సన్నగా పొడుగా కట్ చేసిన పచ్చిమిర్చి, రెండు రెబ్బల కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక మూడు కట్టల పాలకూర సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా పాలకూరని మనం వేడి ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్లోనే పాలకూర మొత్తం ఫ్రై అయిపోతుంది అనమాట. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. పాలకూర కాబట్టి తొందరగానే ఫ్రై అయిపోతుందండి. చూస్తున్నారు కదా, పాలకూర అనేది కొంచెం దగ్గర కావడానికి వస్తుంది. వాటర్ కూడా వస్తున్నాయి. వాటర్ మొత్తం అబ్జర్వ్ అయ్యే వరకు మనం పాలకూర అనేది ఫ్రై చేసేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. మొత్తం అడుగంటకుండా చూసుకోవాలి. ఇలా చేయడం ద్వారా సూపర్గా వస్తుందండి చారు అయితే. ఇలా కూడా మీరు ఒకసారి ట్రై చేయండి. కామెంట్ బాక్స్లో చెప్పండి ఎలా వచ్చిందో కూడా. మజ్జిగతో కూడా చాలా వెరైటీస్ చేయొచ్చండి. ఎలా ఇంకా ఎన్ని వెరైటీస్ చేయాలో మీరు కామెంట్ బాక్స్లో చెప్పండి. నేను అన్ని పక్కాగా ట్రై చేసి చెప్తాను. పాలకూర ఫ్రై అయిపోయింది. మజ్జిగ శనగపిండి కలిపి పెట్టానని చెప్పాను కదా, ఆ లిక్విడ్ అనేది మనం ఈ టైంలో యాడ్ చేసేసేయాలి. సరిపడేంత వాటర్ చూసుకొని చిక్కదనాన్ని బట్టి మనం వాటర్ యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మజ్జిగ చారుని మంచిగా బాయిల్ చేసుకోవాలన్నమాట. కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి తగినంత. పాలకూర ఉంది కాబట్టి కొంచెం సాల్ట్ అనేది చూసి యాడ్ చేసుకోవాలి. దీంట్లో నేను కాస్తంత శొంఠి దంచుకొని వేసేసుకుంటున్నానండి. ఇలా వేయడం ద్వారా ఫ్లేవర్ చాలా బాగా వస్తుందన్నమాట. ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. మనకు మజ్జిగ చారు అనేది చిక్కదనం కూడా వస్తుందండి. చూస్తున్నారు కదా, మంచిగా ఒక ఉడుకు పట్టేంత వరకు మనం ఉడికించుకోవాలన్నమాట ఈ మజ్జిగ చారుని. చూస్తున్నారు కదా, ఈ విధంగా చిక్కదనం వచ్చేస్తుంది.
తర్వాత దించేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలండి. బజ్జీలు అనేది మాత్రం మనం తినే ఒక పది నిమిషాల ముందు బజ్జీలు యాడ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఫుల్ వీడియో వాచ్ చేసినందుకు చాలా thanks అండి. మళ్ళీ ఒక కొత్త వంటకంతో మీ ముందు ఉంటాను. Thank you all.